రమ్య పూజారి గారి దగ్గరకు వెళ్ళి తన బిడ్డలు దొరకడానికి ఏదైనా పరిష్కారం ఉంటే అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న పూజారి గారు ఇలా అంటూ ఉంటారు. మీరు ఈ సంకల్పం నెరవేర్ నెరవేరాలి అంటే మీరు అమ్మవారికి పదకొండు బిందెలతో నీళ్లు తెచ్చి అభిషేకం చెయ్యండి. మీ బిడ్డలు బ్రతికిన్నది నిజమే అయితే ఈరోజే ఆ సంకల్పం నెరవేరుతుంది. ఖచ్చితంగా ఈ శివయ్య ఇక్కడే నెరవేర్చుతాడు. మీరు అనుకున్నది జరుగుతున్నది జరుగుతుంది. మీరు చెప్పింది చెప్పినట్లుగా చేస్తే మీ సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు ఈ పూజ చేసి పదకొండు బిందెలతో అమ్మవారికి అభిషేకం చేస్తే అదే చాలు. బిందె బిందెలతో నిండా నీళ్లు తెచ్చి అమ్మవారికి అభిషేకం చెయ్యాలి. అలా అయితే మీ బిడ్డలు మీకు ఖచ్చితంగా దొరుకుతారు అని చెప్పి పూజారి గారు అంటారు. ఆ మాట వినగానే రమ్య చాలా సంతోషిస్తుంది. ఇక బుజ్జి అలాగే మల్లిక వాళ్ళిద్దరూ కూడా ఒకరికి తెలియకుండా ఒకరు గుడికి వస్తారు. గుడికి వచ్చి వాళ్ళు అక్కడ ఆ శివయ్యనైతే దర్శనం చేసుకుంటూ ఉంటారు. అదే గుడిలో రమ్య కూడా ఆ శివయ్యకు అభిషేకం చేస్తూ, అమ్మవారికి అభిషేకం చేస్తూ తనైతే పూజలు చేస్తూ ఉంటుంది. If you like this video, please subscribe our channel.